అన్నా నరసింహారెడ్డి మన పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి తెలుసు నమస్తే అండి నమస్కారం అండి గోల్డ్ శేషాద్రి వైజాగ్ ఎమ్మెల్యే ఏది ఉంగరాలు చూపించు అన్న లోపల బిజీగా ఉన్నాడు ఏంటో చెప్పు ఇక్కడ మీటింగ్ స్టార్ట్ అయిపోయింది అన్న ప్లాన్ ఏంటి అడిగి చెప్తా నమస్తే మెళ్ళ గుల్చీటం మాత్రమే కాదు బాబుకి నువ్వే పెట్టాలంటూ నీకెవ్వరూ లేరనుకునే దానివి దాన్ని అబద్ధం చేసిన నిజం వీడు పేరు సత్య సత్య మీ చేతిలో ఉన్న లెటర్లో జయదేవ్ని మీరు మీ సీఎం గా ఒప్పుకుంటున్నారని రాసుంది మీరు సంతకం పెట్టిన వెంటనే బ్యాలెన్స్ అమౌంట్ మీ అకౌంట్లో పడిపోతుంది బ్రహ్మన్న ఎమ్మెల్యేలందరూ జయదేవ్కి మద్దతుగా సైన్ చేయడానికి రెడీ అయ్యారంట ఈరోజు రేపు గవర్నర్ గారు అపాయింట్మెంట్ కూడా తీసుకోబోతున్నారంట వాళ్ళు రాజకీయాలు మొదలు పెట్టారు మనం వెళ్ళి ఎదుటి చేయాలన్నా సంతకం ఎక్కడ పెట్టాలో టిక్ పెట్టారు కదా అక్కడే మా నూట ముప్పై తొమ్మిది ఏంటి నలభై కదా చెప్పన్న ఏం చేద్దాం నేను చూసుకుంటాను నువ్వు ఇక్కడే ఉండుకోటి ఈ గొర్రెల మందలో ఊలుకోటు కప్పుకొని ఒక్కొక్క కుక్క దూరింది ఆ కుక్క బ్రహ్మకు విశ్వాసం చూపిస్తూ మనకు దెబ్బేస్తుంది ఆ ఒక్క కుక్కని లేపేస్తే మిగిలేది నూట ముప్పై తొమ్మిదే కదా ఏ నరసింహారెడ్డి నేను అత్రేత్రేతో ఇంజనగోలు వినపడినాదని గుడిసి నుండి బయటకు వచ్చి ఎవరా అని చూసినాను వాళ్ళు ఇరవై మంది దాకా ఉన్నారన్న సీపుల్లో లారీల్లో సానా మిషనరీలు అట్టుకొచ్చేసినారు తుపాకులు కూడా సానా ఉన్నాయి వాళ్ళ కాడ హిందీలో ఏటేటో మాట్లాడేసుకుంటున్నారు చెక్ పోస్ట్ కాడ ఎవరో గేమన్నారా అని ఆరాధిత్తే వర్మగారని తెలిసినది అందరూ ఇటు పక్కుంటే నువ్వు ఒక్కడి యో బ్రహ్మ పక్క నుండి ఏం తీకుదామని నువ్వు పోతే మహాయితో భయలక్షన్ నీచమానికి అన్ని మోస్తావుగా ఆఖరిసారిగా కాల్ చేసి మురుగో జై చెప్పు బ్రహ్మన్న నేను దొరికిపోయా అందరూ దొరికిపోండి నేను కూడా నేను ఒక్కడనే కాదు ఇక్కడున్న నలభై మంది విశ్వాసం ఉన్న కుక్కలు ఒకేసారి మొరిగితే నువ్వేం చేసినా సీఎం కాలేవు ఏమయ్యా అప్పుడు డబ్బులు తీసుకుని సంతకాలు పెడతామని తల ఊపారు కదా ఇప్పుడు ఏమిటివాలా ఏమండ అప్పుడు మా బ్రహ్మ తల ఊపమన్నారు ఊపా ఇప్పుడు లేచి వెళ్ళిపోమన్నారు వెళ్ళిపోతున్నాం పదండి

బ్రహ్మ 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 అంటావు కానీ జరిగింది చెప్పవేంట్రా ఇన్నాళ్ళు మనం చూసిన బ్రహ్మ కాస్తారు అతను శివ ఆడే ఆడే కాలభైరవుడు సార్ కొంచెం కూడా ఆలోచించకుండా మొత్తం అందరినా కొంతమంది కళ్ళకి సింధూరం కొట్టినట్టు ఎటు చూసినా సార్ లెక్క పెట్టే గ్యాప్ ఇవ్వలేదు బ్రహ్మ గ్యాప్ ఇచ్చాడు వరంగారు వెంటనే స్పాటికి పంపించండి ఇంట్రుకు దొరికినా కొండను చుట్టేయచ్చు చెప్పు సుధా గారు ఓకే సార్ సుధాకర్ ఇప్పుడే రిపోర్ట్ చేశారు సార్ టూ కిలోమీటర్ రేడియస్ లో సెర్చ్ అక్కడ ఏం దొరకలేదు సార్ అట్లీస్ట్ బుల్లెట్ కేసింగ్ వెపన్స్ ఎనీథింగ్ మెటల్ డిటెక్టర్ పెట్టి మరీ చెక్ చేస్తాం సార్ అబ్సల్యూట్లీ నథింగ్ సార్ ఐ థింక్ వీఆర్ మిస్ కేరెడ్ సార్ ఇంద్రజిత్ ఏమిటి చెప్పు ఎంతసేపు ఏమిటి అక్కడ న్యూస్ ఈ గుడ్ న్యూస్ మీకు చెప్పినోడు మెంట్లోడ్ అయినా అయ్యి ఉండాలి లేదా బ్రహ్మ ఒక మెజిషియన్ అయ్యి ఉండాలి మ్యాచ్ అయ్యా క్లీన్ చేసిన మైదానంలో ఉంది అక్కడ ఏం చెప్తున్నావయ్యా అంటే అంటే అసలు అక్కడ శవాలు అవి ఏవి ఆ తవ్వుకుంటూ పోతే మన తాత ముత్తాతలు దొరుకుతారేమో గానీ మీరు చెప్పిన బాడీస్ లేవే ఇక్కడ వేసిన సీలు వేసినట్టే ఉంది వేడియో లేదు అప్పుడు సరిపోయింది లేదంటే బకరాలు అయ్యుండే వాళ్ళం ఈసారి బ్రహ్మ మీద ఏదైనా ప్లాన్ చేస్తే చెవులతో కాకుండా కళ్ళతో చూసి చేయండి రేయ్ వెదిగిం జాలు కానీ పదండే